అతను స్టేజ్ మీద
ఒక నిమిషం, జరగ జరగ జరగ, ఒక నిమిషం. ఈ బ్రదర్
అందరికీ ఈ సాయంకాల నమస్కారాలు. ఈరోజు బాలభవన్లో సినీ స్వరాభిషేక కార్యక్రమంలో ప్రముఖ గాయకులు ఘంటసాల మరియు ప్రముఖ గాయకులు బాలసుబ్రహ్మణ్యం, మరి ప్రఖ్యాత నటులు ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు గారుల జయంతి సందర్భంగా మరి ఎందరో గాయకులను ఈరోజు ఆహ్వానించి ఈ బాలభవన్లో ఒక మంచి సాహిత్య కార్యక్రమం, సాంస్కృతిక కార్యక్రమం ఏర్పాటు చేయటం మరి అది చాలా సంతోషము. ఈ కార్యక్రమానికి మరి ఎంతో కష్టపడి ఈరోజు మీ అందరినీ ఫోన్లు చేసి ఎంతో రిస్క్ తీసుకుని పిలిపించినటువంటి మన ఘంటసాలను మరిపించే విధంగా మరి మన గాయకులు, మన స్థానిక వాస్తవ్యులు బుర్రి వెంకటేశ్వర గారికి, అలాగే ఈ వేదికను ప్రతి కార్యక్రమంలో కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మరి మన బాలభవన్ సూపరింటెండెంట్ రాధాకృష్ణ రెడ్డి గారికి, ఈనాటి ముఖ్య అతిథి మన దగ్గర జైలర్గా పనిచేస్తున్నటువంటి అధికారి సుధాకర్ రెడ్డి గారికి, ఇంకా ఎందరో గాయకులు, యువ గాయకులు ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి రావటం చాలా సంతోషం. మరి ఎంతో చాలా బిజీగా ఉన్నటువంటి ఈ కాలంలో అప్పుడప్పుడు ఇలాంటి సంగీత విభావరి కార్యక్రమాల్లో పాల్గొని మానసిక ఉల్లాసము, తర్వాత శారీరక ఉల్లాసంతో పాటు కొంత సేద తీరే అవకాశం కల్పిస్తున్నటువంటి మీ అందరికీ నాకు హృదయపూర్వక ధన్యవాదాలు మీ అందరికీ తెలియజేస్తూ thank you, thank you అన్నాడు.
ఈరోజు ఘంటసాల గారి వర్ధంతి సందర్భాన్ని పురస్కరించుకొని ఇంకా ప్రముఖులు, సినీ కళాకారులు, గాయకులు పలువురి పేరిట ఈరోజు అన్ని పురస్కరించుకొని ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం బాలభవన్ అభివృద్ధి కమిటీ సభ్యులు, విశ్రాంత అధ్యాపకులు హమీర్ ఖాన్ గారికి ధన్యవాదములు. ముందుగా సారు ఈ కార్యక్రమంలో ముందుపడి కమిటీ తరపు నుంచి బుర్రి వికాస్ గారితోటి, బుర్రి వెంకటేశ్వర్లు గారితోటి కలుపుకొని ఈ కార్యక్రమాన్ని బాలభవన్ నందు ఏర్పాటు చేయటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక మీదట కూడా ఇలాంటి కార్యక్రమాలు, లలిత కళలకు సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమాలు బాలభవన్లో ఇలా ఎప్పుడూ చేస్తూ ఉండాలని నేను సార్కి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you.
ఆయన చీఫ్ గెస్ట్.
కార్యక్రమానికి విచ్చేసిన అతిరథ మహారథులు మరియు పాత్రికేయ మిత్రులు మరియు గాయని గాయకులకి ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు.
ఆయన కూడా.
ఈ యొక్క ప్రోగ్రాం మన తెలుగువాడు మన యొక్క ఘంటసాలను మనం స్మరించుకోవడం మన బాధ్యత. బాలసుబ్రహ్మణ్యం అయితేనేమి, ఘంటసాల గారు అయితేనేమి, ఇంకా చాలామంది ఎంతోమంది ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం మన మనలాంటి వాళ్ళకంటే ముందు తరాలకు వాళ్ళ యొక్క సేవలను, వాళ్ళ యొక్క వారసత్వాన్ని మనం తెలపాల్సిన అవసరం మన మీద ఉంది. సో ఈ కార్యక్రమానికి ముందుబడి చేస్తున్న బుర్రి వెంకటేశ్వర సార్ గారికి మరియు అమీన్ ఖాన్ సార్ గారికి మరియు మేడం గారికి ప్రతి ఒక్కరికి నా పేరు పేరు ధన్యవాదాలు. Thank you so much.